Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూన్ నెల 22వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 8వ వచనంలో ఇలా వ్రాయబడింది: విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. అవును, అన్న సంతానం కోసం దేవాలయంలో వేదనతో, విచారముతో దేవుని సన్నిధిలో కన్నీటితో మొర్రపెట్టుకున్నప్పుడు దేవుడు తన మొర్ర విని సమూయేలు ద్వారా ఆశీర్వాద వచనాలు పలుకుతారు. అట్టి రీతిగానే సంతానాన్ని పొందుకున్నది. మన విచారమును కొట్టివేసే దేవుడు ఆనందమును కలుగుజేయువారు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. దేవునిలో ఉంటేనే మనకు ఆనందము కలుగుతుంది. అట్టి ఆనందము మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరును గాక. ఆమేన్. Praise the Lord.